రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత అంటే ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశుల సంచారం రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసం నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక రెండు నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీ మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టం బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీన పడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్ట కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీన పడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకి ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక ఒక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత చెప్పు మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టే జరగట్లేదు అని. Why because చూడండి, అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి.
శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభం ఫలిత శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టకవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే నాలుగు, ఐదు, ఆరు ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శని శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు ఈ దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదొడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. సి అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జెలసీగా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్. తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా శారీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఐదు లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే పది లక్షలు వస్తుందంట, లేదా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు బెట్టింగ్ కడితే యాభై వేలు వస్తుంది, యాభై వేల పాటు మనం కూర్చొని ఐదు నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. సి అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమ స్థానంలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్ చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా శని మీ తృతీయ స్థానంలో అంటే కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పయో తేదీ నుంచి ఆయన చతుర్థానికి వెళ్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై తేదీ నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలో అంటే మీ మీన రాశిలో చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు. అర్ధాష్టమ శని దోషం అని అంటాం. సామాన్యంగా చతుర్ చతుర్థ స్థానానికి శని వచ్చినప్పుడు సి మానసిక ప్రశాంతత లే లోపిస్తూ ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉండదు. ఎందువలన? ఇప్పుడున్న ఉద్యోగం చేంజ్ చేసి ఎక్కడో దూరపు ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగం చే చేయవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఆ ఎన్వైర్న్మెంట్కి మీరు అడ్జస్ట్ అవ్వడానికి చాలా కష్టం అవుతుంది. దాన్నే మానసిక ప్రశాంతత కోల్పోవడము. లేదా గృహ మార్పిడి, ఇంటి ఓనర్ వచ్చేసి మాకు ఇల్లు కావాలి, మీరు వెకెంట్ చేయండి అని చెప్తారు. మీరు ఆ గృహాన్ని వదిలి వేరే ఇంటికి వెళ్తారు. ఆ ఎన్వైర్న్మెంట్కి అడ్జస్ట్ అవ్వాలంటే సో ఇలా మానసిక ప్రశాంతత ఉండదు. తర్వాత ఇంట్లో ఒకేసారి అందరికీ బాగాలేకపోవడము, ఆ హెల్త్ రిలేటెడ్ డిస్టర్బెన్స్ రావడము ఇలా ఇలా ఉంటుంది. అయితే ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత గురుబలం కూడా రాబోతున్నది. అంటే మీ ధనుసు రాశి వాళ్ళకి ఒక పక్క అర్ధాష్టమ శని, ఒక పక్క సప్తమ స్థానంలో ఉంటున్న గురు బలం అనేది మేనేజ్ చేసుకుంటూ వెళ్తారు. పెద్దగా ఇబ్బందులు రాకుండా కొద్దిగా మేనేజ్ అవుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు పోయి అర్ధాష్టమ శని దోషం మీకు ఇంపాక్ట్ తెలుస్తుంది, ఎప్పుడు ఫీల్ అవుతారు? రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత అలాంటి ఫీలింగ్ అవడానికి అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే గురువు అప్పుడు అష్టమానికి వచ్చేస్తాడు, గురుబలం ఉండదు. చతుర్థాధిపతి అష్టమ స్థానంలో, శని చతుర్థ స్థానంలో, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు. సరే, ఇవన్నీ చెప్పుకున్నాం, బాగుంది. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇలాగే ఉంటుందా? It's impossible, ఇలానే అందరికీ ఉండదు. దశాభుక్తి ఒకసారి చెక్ చేసుకోండి. దశాభుక్తి గనక బాగుంటే ఇలాంటివి ఎన్ని వచ్చినా తట్టుకుంటారు, అలాంటి ఫీలింగ్ రాదు, మానసిక ప్రశాంతత కోల్పోతారు. దశాభుక్తి బాగుంటే అలాంటి పరి పరిస్థితి మీకు రాదు. అయితే ఇక్కడ ఉద్యోగంలో అయితే మీకు దశాభుక్తి బాగున్నప్పటికీ ఉద్యోగంలో అయితే కొద్దిగా ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు మీరు మేనేజ్ చేసుకుని వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. తర్వాత అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చారు చతుర్థ స్థానానికి అది కూడా చూసుకోండి. ఏ సున్నానో ఒకటో ఇచ్చి ఉంటే డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. దశాభుక్తి ఫెయిల్ అయ్యి, ఒకవేళ దశాభుక్తి ఫెయిల్ అయ్యి అష్టకవర్గ బిందులు ఏ సున్నా ఒకటో ఉంటే డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఫీల్ అవుతారు. చాలా ఇబ్బందులు, తట్టుకోవడానికి ఉండదు. ఉద్యోగం కోల్పోయే ఆస్కారాలు, ఉద్యోగ బదిలీలు ఇవన్నీ ఉంటాయి. పైగా మీ మీనరాశిలో ఏ కుజుడో ఏ సూర్యుడో ఉన్నాడనుకోండి, ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. ఈ సమయంలో తల్లికి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లితో కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. తల్లి మీ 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 మిమ్మల్ని తలుచుకొని బాధలు ఎక్కువగా పడుతూ ఉంటారు వాళ్ళు. మీరు కావాలంటే చూస్తారు కదండి, మా మారిన తర్వాత మీకు అర్థమవుతుంది. బట్ అందరికీ ఒకేలాగా ఫలితాలు రావు. అష్టవర్గ బిందులు చూసుకోండి, దశాభుక్తి చూసుకోండి. అండ్ మరియు ఈ రెండు వేల ఇరవై ఐదులో అయితే గురుబలం అయితే ఉంటున్నది. ఎటువంటి మీకు ఆ ఫీలింగ్ అయితే కలగదు. ఎందుకంటే గురువు మీ రాశిని చూస్తున్నాడు కాబట్టి ఆ డిస్టర్బెన్స్ నుంచి మీరు బయటపడుతూ వస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో మీకు ఈ ఎఫెక్ట్ కనిపిస్తుంది. బట్ that మీకు దశాభుక్తి చూసుకోండి. సో ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఏ పరిహారాలు చేసుకోవాలి చూడండి. ఇనుపుతో చేసిన బీర్వాని డొనేషన్ ఇవ్వండి. ఎక్కడ డొనేషన్ ఇవ్వాలి? ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్స్, వృద్ధాశ్రమాలు, అంగవైకల్యంతో ఇబ్బందులు పడుతుంటారు కదా, అలాంటి ఆశ్రమాలకి డొనేషన్ ఇవ్వండి. నా గోచరంలో ఉంటున్న అర్ధాష్టమ శనిగ్రహ దోష నివారణ వల్లని మొక్కుకొని ఇవ్వండి. ప్రతిరోజు నువ్వుల ఒత్తులను వెలిగిస్తూ వెళ్ళండి. శివాలయానికి వెళ్ళడము, సాయంత్రం పూట ప్రదోషకాలంలో నువ్వుల ఒత్తులను వెలిగిస్తూ ఉండాలి. ఒక చిన్న బాక్స్ తీసుకోండి, దాంట్లో నువ్వుల నూనె పోసేసుకోండి. ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ నువ్వుల నూనె పోసేసుకొని ఒక ఇరవై ముప్పై నల్ల నువ్వుల ఒత్తులను వెలి దాంట్లో వేసేసేయండి. అవి బాగా నానుతాయి, బాగా పీల్చుకుంటాయి ఆయిల్ని. ప్రతిరోజు సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి వెలిగిస్తూ ఉండండి. ప్రతిరోజు ఓం నమ శివాయ కొన్ని వేల సార్లు చదువుకోవాలి. ఈ సమయంలో మీరు గృహ నిర్మాణం చేయాలి, కాస్త చూసుకోండి. ఇల్లు కొనుగోలు చేయాలి, కాస్త చూసుకోండి. డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి, రెండుకు మూడు సార్లు చెక్ చేసుకోండి. మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రాపర్టీ కొనాలి, ఏదైనా పొలాలు కొనాలి, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఆ ప్రాపర్టీ ఆల్రెడీ ఎవరో సరిగ్గా కొని ఆ డాక్యుమెంట్స్ వేరే వాళ్ళకి కరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవ్వక, లేదా ఏ పిత్రార్జిత ఆస్తి అయ్యి ఇచ్చేసిన తర్వాత కొడుకు వచ్చి మళ్ళీ మీకు ఇలీగల్ ఇష్యూస్ తెచ్చి పెట్ట పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. దీని ద్వారా కూడా మానసిక ప్రశాంతత కోల్పోతూ ఉంటారు, చూసుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగం నేను బదిలీలు చేయాలి, మానుకోండి. ఈ ఉన్న ఉద్యోగంతోనే వెళ్ళండి. తర్వాత బిజినెస్ చేయాలి, కొద్దిగా తక్కువ, కొద్దిగా మానుకోండి. అప్పులు చేయకుండా మీరు ఏ బిజినెస్ అయినా చేయండి. ఒక్క రూపాయి అప్పులు తీసుకురాకుండా, మీరు కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఏ బిజినెస్ చేసినా నేను నేను అక్సెప్ట్ చేస్తాను. తర్వాత ఈ సమయంలో తల్లి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ సమయంలో ఇంట్లో ఎటువంటి గొడవలు పడకుండా మీరు చాలా ఓపికతో ఉండే ప్రయత్నం చేయండి. తర్వాత నేను చెప్పినట్టు పరిహారాలు చెప్పాను ఆల్రెడీ. ప్రతిరోజు కాలభైరవ అష్టకము, ప్రతిరోజు ఓం నమః శివాయ మంత్రం వదలొద్దు. ఇనుపుతో చేసిన బీరువాని డొనేషన్ చేయండి. ఈ సమయంలో శనివారం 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 ఒక త్రీ ఫోర్ మంత్స్ శనివారం బూడిద గుమ్మడికాయ దీపాన్ని వెలిగించడము, కాలభైరవేశ్వర టెంపుల్లో వెళ్ళి వెలిగించడానికి ప్రయత్నాలు చేయండి. అది విధి విధానంగా పద్ధతిలో వెలిగించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీరు చేయవలసిందల్లా ఇంకొక పరిహారం ఏంటి అంటే వృద్ధాశ్రమానికి వెళ్ళి అందులోన వృద్ధులు ఎక్కువగా ఉంటారు కదా, సో అలాంటి ఆశ్రమాలకు వెళ్ళి తగిన సహాయ సహకారాలు అందించండి. నా ధనుసు రాశి మిత్రులందరికీ కూడా ఆ శనిదేవుడి యొక్క ఆశీస్సులు, కృపా కటాక్ష అందాలని కోరుకుంటూ ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.